మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు నాదెండ్ల ప్రాంతంలో రైతన్నా మీకోసం కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన రైతుల ఇళ్లకు వెళ్లి ప్రభుత్వ కార్యక్రమాల లక్ష్యాన్ని వారికి వివరించారు. తాను కూడా వ్యవసాయం చేసిన వ్యక్తిని కాబట్టి రైతుల కష్టాలు, సాగు పరిస్థితులు తనకు బాగా తెలుసునని ప్రత్తిపాటి పేర్కొన్నారు. కష్టంతో కాకుండా నేర్పు, సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన సాగు ద్వారా రాష్ట్ర రైతులు రాజులుగా మారాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన అని ఆయన వివరించారు. చంద్రబాబు నిద్రలేచింది మొదలు పడుకునే వరకు రైతాంగం గురించే ఆలోచిస్తారని తెలిపారు. రైతులు మూస పద్ధతులు విడనాడి నూతన సాగు విధానాలు మరియు సాంకేతిక వినియోగంపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. అప్పుడే రాష్ట్ర వ్యవసాయం పది కాలాలు నిలుస్తుందన్నారు. అధిక దిగుబడి, అధిక లాభాల సాధన దిశగా రాష్ట్ర వ్యవసాయాన్ని దేశానికి ఆదర్శంగా నిలపాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. తక్కువ నీటితో ఎక్కువ సాగు చేపట్టే వినూత్న ఆలోచనల్లో భాగమే నీటి భద్రతా విధానమని, గతంలో డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ల పద్ధతిలోని రాయలసీమలో మంచి దిగుబడులు వచ్చేలా చేసింది చంద్రబాబు ఆలోచనే అని గుర్తు చేశారు. వ్యవసాయ సిబ్బంది సూచనలు, సలహాలు స్వీకరించడంతో పాటు రైతులు తమ ఆలోచనలు, అభిప్రాయాలను వారితో పంచుకోవాలని సూచించారు.
ఏం చెప్తారు?
తోటే రావాలి. ఈసారి నుంచి అది కూడా.
ఆలోచనలకు ఏ పంటలకు మారాలి, నష్టపోయే పత్తి ఎందుకు వేయాలి మనం? గణపారం మిల్లులన్నీ మూతపడ్డాయి, దెబ్బతినిపోయాయి. కొంతమంది నడుపుతున్నారు, కొంతమంది నడపడం లేదు. అట్టనే పత్తి కూడా మనం ఎందుకు వేయాలి నష్టం వచ్చేటట్టు? మద్దతు ధర ఉంది మనకేమో, సముద్రం దగ్గరలో ఉండి తుఫాన్లు వస్తున్నాయి. ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు ఏ పంట పండదు. బ్యాలెన్స్ ఉన్నప్పుడు పంటలు ఎక్కువ పండుతాయి. ఎక్కువ వర్షాలు ఉంటే ఏమవుతుంది? దిగుబడి తగ్గిపోతాం. అది ఎక్కువ ఉన్న నష్టమే, తక్కువ ఉన్న నష్టమే. బ్యాలెన్స్గా వర్షాలు పడాల్సినటువంటి అవసరం ఏ పంటకైనా. కాబట్టి అటువంటి టెక్నాలజీ కూడా చంద్రబాబు గారు ఆలోచన చేస్తున్నారు. వర్షాలు లేకపోతే మేఘోమదనం ఎట్ట చేశారు, ఆ విధంగా ఏ విధంగా రైతులకి కొత్త కొత్త ఆలోచనలు తేవాలనేటువంటిది ఆలోచన జరుగుతూ ఉంది. ఎంత మేరకు నిద్ర లేచి నుంచి నిద్రపోయే వరకు చంద్రబాబు గారు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి, రైతులు బాగుంటేనే రాష్ట్రం దేశం బాగుంటుంది అనేటువంటి ఒక నమ్మకంతో ముందుకెళ్తా ఉన్నారు. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువై పత్తి దెబ్బతింది, కొన్ని చోట్ల వరి దెబ్బతింది, మిరప కొంత.